Telugu facts ఛానల్కి స్వాగతం. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఒక చిన్న లైక్ వేసుకోండి. ఈ విధంగా మీరు నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. మీ సపోర్ట్తో నేను మరిన్ని ఫ్యాక్ట్స్ వీడియో చేయడానికి సహాయపడతారు. ఇంకా ఎందుకు ఆలస్యం, వీడియోస్ని స్టార్ట్ చేద్దామా?
మీరు ఈరోజు ఫ్యాక్ట్ వీడియోస్లో డయాబెటీస్ గురించి తెలుసుకుంటారు. ఎందుకంటే మన దేశంలో చాలామంది ఈ డయాబెటీస్ వల్ల సఫర్ అవుతున్నారు. అందుకని అందరికీ ఈ డయాబెటీస్ గురించి కొంత అవగాహన కలిగించడానికి చేస్తున్న చిన్న ప్రయత్నమే ఈ వీడియో. సో దయచేసి స్కిప్ చేయకుండా పూర్తిగా వీడియోని చూసి కొంత అవగాహన తెచ్చుకోండి. ఇంకా మీకు మరిన్ని విషయాలు తెలుసుకోవాలని ఉంటే మీ దగ్గరలోని మీ ఫిజిషియన్ని కన్సల్ట్ అవ్వండి. ముందుగా డయాబెటీస్ అంటే ఏమిటో తెలుసుకుందాం. డయాబెటీస్ అనేది మీ రక్తంలో చక్కెర అంటే గ్లూకోజ్ చాలా ఎక్కువగా ఉన్నప్పుడు సంభవించే పరిస్థితి. మీ ప్యాంక్రియాస్ తగినంత ఇన్సులిన్ తయారు చేయనప్పుడు లేదా మీ శరీరం ఇన్సులిన్కి సరిగ్గా స్పందించినప్పుడు ఇది అభివృద్ధి చెందుతుంది. ప్యాంక్రియాస్ అనేది కడుపు వెనుక ఉన్న ఒక గ్రంథి. ఇది ఇన్సులిన్ మరియు జీర్ణ ఎంజైమ్లను ఉత్పత్తి చేస్తుంది. ఇన్సులిన్ ఒక హార్మోన్. ఇది రక్తంలో చక్కెర మొత్తాన్ని నియంత్రిస్తుంది. ప్యాంక్రియాస్ జీర్ణరసాలు లేదా ఎంజైమ్లను కూడా ఉత్పత్తి చేస్తుంది. ఇవి ఆహారాన్ని జీర్ణం చేయడంలో మీకు సహాయపడతాయి. డయాబెటీస్ను అన్ని వయసుల ప్రజలను ప్రభావితం చేస్తుంది. డయాబెటీస్ యొక్క చాలా రూపాలు దీర్ఘకాలికమైనది అంటే జీవితకాలం, మరియు అన్ని రూపాలు మందులు లేదా జీవనశైలి మార్పులతో నిర్వహించబడతాయి. గ్లూకోజ్ చక్కెర ప్రధానంగా మీ ఆహారం మరియు పానీయాల్లోని కార్బోహైడ్రేట్ల నుంచి వస్తుంది. ఇది మీ శరీరం యొక్క శక్తి వనరు. మీ రక్తం శక్తి కోసం ఉపయోగించడానికి మీ శరీరం కణాలన్నిటికీ గ్లూకోజ్ని తీసుకువెళుతుంది. గ్లూకోజ్ మీ రక్త ప్రవాహంలో ఉన్నప్పుడు దాని తుది గమ్యాన్ని చేరుకోవడానికి ఒక సహాయం అవసరం. అదే ఇన్సులిన్ హార్మోన్. మీ ప్యాంక్రియాస్ తగినంత ఇన్సులిన్ తయారు చేయలేకపోతే లేదా మీ శరీరం దాన్ని సరిగ్గా ఉపయోగించుకోలేకపోతే గ్లూకోజ్ మీ రక్త ప్రవాహంలో ఉండిపోతుంది. దీనివల్ల రక్తంలో అధిక చక్కెర వస్తుంది. మీ బాడీకి అందవలసిన గ్లూకోజ్ రక్తంలోనే ఉండిపోతుంది. అందువల్ల మీరు చాలా వీక్గా మారిపోతారు. కాలక్రమేణా స్థిరంగా రక్తంలో అధిక గ్లూకోజ్ కలిగి ఉండడం వల్ల గుండె జబ్బులు, నరాలు దెబ్బతినడం మరియు కంటి సమస్యలు వంటివి వస్తాయి. ఇప్పుడు మీ అందరికీ డయాబెటీస్ అంటే కొంత అవగాహన వచ్చిందని భావిస్తున్నాను. డయాబెటీస్ ఎందుకు వస్తుంది, దానిలోని డిఫరెంట్ టైప్స్, వివిధ రకాలైన డయాబెటీస్ గురించి ముందు తెలుసుకుందాం. మనం ఇంతకు ముందు చెప్పుకున్నట్టు మీ రక్త ప్రవాహంలో ఎక్కువ గ్లూకోజ్ ప్రసరణ మధుమేహానికి కారణమవుతుంది. అయినప్పటికీ మీ రక్తంలో గ్లూకోజ్ స్థాయిలు ఎక్కువగా ఉండటానికి కారణం డయాబెటీస్ రకాన్ని బట్టి మారుతూ ఉంటుంది. టైప్ టూ డయాబెటీస్ వచ్చేసి ఇది చాలా సాధారణ రకం. ఇది డయాబెటీస్ ఉన్న వారిలో తొంభై నుంచి తొంభై ఐదు పర్సెంట్ ఈ డయాబెటీస్తో బాధపడుతున్నారు. టైప్ టూ డయాబెటీస్తో మీ కండరాలు, కొవ్వు మరియు కాలేయంలోని కణాలు ఇన్సులిన్కు స్పందించినప్పుడు ఇన్సులిన్ నిరోధకత సంభవిస్తుంది లేదా తగినంత ఇన్సులిన్ తయారు చేయనప్పుడు ఇది వస్తుంది. టైప్ టూ డయాబెటీస్ చాలా సంవత్సరాలుగా అభివృద్ధి చెందుతుంది మరియు సాధారణంగా పెద్దవాళ్ళలో నిర్ధారణ అవుతుంది. కానీ ఈ మధ్య ఇది పిల్లలు, టీనేజ్ మరియు యువకులలో సర్వసాధారణంగా మారుతుంది. దీనికి కారణం ఒబెసిటీ అంటే ఊబకాయం, శారీరక శ్రమ లేకపోవడం, ఆహారం, హార్మోన్ల అసామాన్యత మరియు జెనెటిక్స్ మరియు కొన్ని మందులతో సహా అనేక రకాల కారణాలు మరియు పరిస్థితులు ఇన్సులిన్ నిరోధకతకు దోహదం చేస్తున్నాయి. ఆటో ఇమ్యూన్ వ్యాధి. మీ రోగ నిరోధక వ్యవస్థ మీ ప్యాంక్రియాస్లోని ఇన్సులిన్ ఉత్పత్తి చేసే కణాలపై దాడి చేసినప్పుడు టైప్ వన్ డయాబెటీస్ వస్తాయి. అంటే కొన్నిసార్లు మన బాడీలోని రోగనిరోధక వ్యవస్థ ప్యాంక్రియాస్లోని కణాల మీద దాడి చేస్తాయి. ఇవి అనుకోకుండా ఇలా జరుగుతాయి. దీనివల్ల ఆటో ఇమ్యూన్ డయాబెటీస్ వస్తుంది. మూడో రకం హార్మోన్ల అసమతుల్యత. గర్భధారణ సమయంలో ప్లసెంటా అంటే మాయ ఇన్సులిన్ నిరోధకత కారణమయ్యే హార్మోన్లను విడుదల చేస్తుంది. ఇన్సులిన్ నిరోధకత అధిగమించడానికి మీ ప్యాంక్రియాస్ తగినంత ఇన్సులిన్ ఉత్పత్తి చేయలేకపోతే మీకు గర్భధారణ మధుమేహం అభివృద్ధి అవుతుంది. ప్యాంక్రియాటిక్ నష్టం. మీ ప్యాంక్రియాస్కు శారీరక నష్టం పరిస్థితి అంటే శస్త్రచికిత్స ఆర్ ఏదైనా గాయాల వల్ల ఇన్సులిన్ తయారు చేసే సామర్థ్యానికి ప్రభావితం గురవుతుంది. ఫలితంగా టైప్ త్రీ డయాబెటీస్ వస్తుంది. ఇంకోటి జెనెటిక్ మ్యుటేషన్స్, అంటే కొన్ని జన్యు రకాల ఉత్పరివర్తనాలు అంటే genetic mutations or new born బేబీస్కి ఇవి కారణమవుతాయి. కొన్ని దీర్ఘకాలిక మందుల ఉపయోగం వల్ల కూడా ఈ టైప్ టూ డయాబెటీస్కి దారితీసే పరిస్థితులు ఉంటాయి. డయాబెటీస్ సిమ్టమ్స్ గురించి చూద్దాం. అంటే డయాబెటీస్ వస్తే మనకి ఎలాంటి సిగ్నల్స్ ఉంటాయి, సిమ్టమ్స్ ఉంటాయి అనే దాని గురించి చూద్దాం. దాహం వేయడం ఎక్కువగా మరియు నోరు పొడిబారడం, తరచూ యూరినేషన్ అంటే మూత్ర విసర్జన వేయడం, ఫ్యాటిగ్ అంటే అలసటగా ఉండడం, బ్లర్డ్ విజన్ అంటే అంటే మీ కంటి చూపు మందగించడం, అన్ఎక్స్ప్లెయిన్డ్ వెయిట్ లాస్ బరువు బాగా తగ్గడం అంటే అనుకోకుండా బరువు బాగా తగ్గడం, numbness or tingling in your hands or feet మీ చేతులు కాళ్ళల్లో తిమ్మిరి లేదా జలదరింపుగా అనిపించడం, ఇంకా దెబ్బలు కానీ పుండ్లు కానీ చాలా నెమ్మదిగా నయం కావడం, తరచుగా చర్మ ఇన్ఫెక్షన్స్ రావడం. సో ఇవి వచ్చేసి మేజర్ సిమ్టమ్స్. డయాబెటీస్ మీకు అటాక్ అయిందని తెలుసుకోవడానికి మేజర్ సిమ్టమ్స్. అంటే ఈ సిమ్టమ్స్ ఉన్నంత మాత్రాన మీకు డయాబెటీస్ వచ్చినట్టు కాదు, కానీ ఇవి మేజర్గా డయాబెటీస్ వచ్చాయి అనడానికి సిమ్టమ్. రక్తంలో గ్లూకోజ్ స్థాయిలు ఎక్కువగా ఉండటం వల్ల ఏమేమి కాంప్లికేషన్స్ అంటే మీకు ప్రభావం ఏ విధంగా ఉంటుందనేది చూద్దాం. రక్తంలో గ్లూకోజ్ స్థాయిలు ఎక్కువగా కావడం వల్ల మీ శరీర కణజాలాలకు మద్దతు ఇచ్చే మీ రక్తనాళాలు మరియు నరాలు దెబ్బతింటాయి. Heart and blood vessels issues వంటివి ఈ దీర్ఘకాలిక డయాబెటీస్ వల్ల అత్యంత సాధారణంగా వస్తాయి. అంటే హార్ట్ అటాక్, హార్ట్ స్ట్రోక్స్, ఇంకా అథెరోస్క్లెరోసిస్ అనేది ఆర్టరీస్ అంటే ధమనుల్లో గోడ ఫలకంలో ఏర్పడే పరిస్థితి. అంటే ధమనుల చుట్టూ గోడల చుట్టూ ఒక ఒక మందంగా ఒక లేయర్ ఏర్పడుతూ ఉంటుంది. ఇది వచ్చేసి కొలెస్ట్రాల్, కొవ్వు, కాల్షియం, ఇతర పదార్థాలతో తయారైన జిగట లాంటి పదార్థం. నెర్వ్ డ్యామేజ్, నరాల నష్టం, ఇది తిమ్మిరి, జలదరింపు మరియు నొప్పిని కలగజేస్తుంది. నెఫ్రోపతి, ఇది మూత్రపిండాల వైఫల్యానికి లేదా డయాలసిస్ మార్కెట్కి అవసరమయ్యేదానికి దారితీస్తుంది. రెటినోపతి, ఇది అంధత్వానికి రిలేట్. స్కిన్ ఇన్ఫెక్షన్స్ వస్తాయి. హై గ్లూకోజ్, మీ యొక్క షుగర్ లెవెల్స్ చాలా ఎక్కువగా ఉంటే ఈ రకమైన కాంప్లికేషన్స్ మీరు ఫేస్ చేస్తారు. అందుకని దయచేసి మీ యొక్క బ్లడ్ షుగర్ లెవెల్స్ని విత్ ఇన్ ఏ రేంజ్లో పెట్టుకోవాలి. డయాబెటీస్ని ఎలా నివారించగలం? మీరు డయాబెటీస్ యొక్క స్వయం ప్రతిరక్ష, ఆటో ఇమ్యూన్ మరియు జన్యు రూపాలను నివారించలేరు, ఎందుకంటే ఇది మీకు బై బర్త్ పూర్వీకుల నుండి మీకు వస్తుంది. ప్రిడియాబయాటిస్, టైప్ టూ డయాబెటీస్ వంటి మరియు గర్భధారణ మధుమేహం అభివృద్ధి చెందే ప్రమాదాన్ని తగ్గించడానికి మీరు కొన్ని ప్రికాషన్స్ తీసుకోవచ్చు. అవి ఏంటి అంటే ఆరోగ్యకరమైన ఆహారం తినడం, అంటే కూరగాయలు, పండ్లు, కాయలు, బీన్స్, తృణధాన్యాలని మన ఆహారంలో పాటుగా తీసుకోవాలి. ఇంకొకటి, శరీరాన్ని బాగా చురుగ్గా ఉంచుకోవాలి. కనీసం రోజుకు ముప్పై నిమిషాలు వాకింగ్ లక్ష్యంగా పెట్టుకోండి. మీరు మీ తగిన బరువుని, ఆరోగ్యకరమైన బరువుని ఉండేలా చూసుకోండి. మీరు ఒత్తిడిని నియంత్రించుకోండి, అంటే స్ట్రెస్. ఆల్కహాల్ తీసుకోవడం చాలా పరిమితం చేసుకోండి. తగినంత నిద్రపోండి, సాధారణంగా ఏడు గంటల నుంచి ఎనిమిది గంటలు. ధూమపానాన్ని మానేయండి. తెచ్చుకునేదాన్ని అంటే టైప్ టూ డయాబెటీసే ఎక్కువగా మన దేశంలో తొంభై నుంచి తొంభై ఐదు పర్సెంట్ టైప్ టూ డయాబెటీస్తోనే బాధపడు. మీకు టైప్ టూ డయాబెటీస్ వచ్చే యొక్క ప్రమాదాన్ని నివారించగలము. ఇలాంటి మంచి మంచి కంటెంట్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.